అక్కడ రాసి ఉంది అసూయ చేత అంట. మనం ఏం చేయలే ఎవరిని, అసూయ తట్టుకోలేని తత్వం. నేను చెబుతా ఉంటా కదా ఎప్పుడు కూడా, నా బోరులో నీళ్లు పడపోయినా పర్వాలేదు కానీ వాడి బోరులో నీళ్లు పడకూడదు. అసూయ. నా కట్టుకుంటే బట్టలు లేకపోయినా పర్వాలేదు, నువ్వు మంచి చీర కట్టడానికి వీల్లేదు. అబ్బో నువ్వు మంచి చీర కట్టావా, నీకు అంత అవసరమా, ఎట్ట బతికేదానివి ఇళ్ళలో పని చేసుకుంటూ ఎన్నెన్నో ఇక మాట. నీ సొమ్ము నువ్వు కష్టపడుకుని నువ్వు ఒక వస్త్రం కొనుక్కుని ఒక మంచిగా పండుగ పూట కట్టుకుంటే నీకేంటి, పక్క వాళ్ళకి ఏంటి అసలు చెప్పండి? అసలు కాదు అది వస్త్రం కాదా? లేదా వాళ్ళకి ఏమైనా చీరలు కూడా ఉన్నాయా? మంచి చెప్పులు వేయకూడదు, నీకు అన్ని చెప్పులు అవసరమా? ఇప్పుడు నీ బిడ్డలకి అంత చదువు అవసరమా? మేమే బాగుండాలా, మేమే పెద్దోళ్ళం, మేమే బతకాలా, మేము అధికారులుగా ఉండాలా. ఇది మనుషుల్లో ఉన్న అసూయ ఆనాటి నుంచి ఉంది. ఏం చేస్తాం, వాళ్ళు సొంత వాళ్ళే. ఈ కుట్ర చేసిన వాళ్ళు ఎవరు అనుకుంటున్నారు? వాళ్ళ వంశీ వాళ్ళే ఎక్కువ. అదే నేను అంటాను కదా, శత్రువునన్నా గుర్తించవచ్చు కానీ అనుకూల శత్రువుని గుర్తించని ఏమంటాను చూడండి. ఎక్కువ దెబ్బ కొట్టేది అనుకూల శత్రువులే, పక్కన ఉన్నవాళ్ళు, మనతో ఉన్నవాళ్ళు, మనవాళ్ళు అనుకున్న వాళ్ళే ఎక్కువ దెబ్బ కొడుతూ ఉంటారు.